పాల సముద్రాన్ని చూడండి.
ఫస్ట్ టైం డ్యామ్ పైకి అయితే రావడం. నేను డ్యామ్ పైకి వస్తానని కూడా అనుకోలేదు.
స్వర్గమే నన్ను స్వాగతించెనే పాదాలు మోపగా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే నేను చాలాసార్లు srisailam వచ్చినప్పుడల్లా ప్రతిసారి డ్యామ్కి వెళ్తుంటా. కాకపోతే డ్యామ్కి వెళ్ళినప్పుడు అప్పుడైతే వాటర్ అయితే ఓపెన్ ఉండదు, అంటే వాటర్ ఫ్లో అయితే ఉండదు. డ్యామ్తో గేట్లు అయితే ఎత్తారు. ఇప్పుడు గేట్లు ఎత్తారు. నేను మొత్తం వీడియో తీసుకుంటూ అంటే ఘాట్ రోడ్డు నుంచి వచ్చి ఆ గేట్ల దగ్గరికి వెళ్ళి srisailam dam ఎలా ఉంది, దాని హిస్టరీ ఏంది, ఆ డ్యామ్ గురించి మొత్తం అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. డ్యామ్ వ్యూ వేరే లెవెల్ ఉంటుంది. srisailam dam ఉన్నట్టు నాకు తెలిసి మన ఏపీలో ఏ డ్యామ్ అంత అద్భుతంగా ఉండదు. ఇప్పుడు ఆ వీడియో మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే సున్నిపెంట పోయే రూట్ దగ్గర ఉన్నాం, ఆ విగ్రహం దగ్గర ఉన్నాం చూడండి. స్ట్రైట్గా వెళ్తేనేమో srisailam చేరుకుంటాం. ఈ విగ్రహం నుంచి రైట్ సైడ్ కానీ వెళ్తే సున్నిపెంట ఉంటుంది. సున్నిపెంట తర్వాత srisailam dam వస్తుంది. ఇదేంటంటే మనకి దోర్నాల టు srisailam పోయే రూటు. ఇటు నుంచి దోర్నాల నుంచి ఇట్లా వచ్చి స్ట్రైట్గా అయితే srisailam వెళ్తాం. రైట్ సైడ్లో సున్నిపెంట, సో srisailam dam, హైదరాబాద్ దిండి, హైదరాబాద్ రూట్ అది. మనమైతే డ్యామ్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకోవాలా, గుర్తుపెట్టుకోండి.
ఇందాకలా మీకు చూపించిన విగ్రహం ఉంది కదా, అక్కడికి ఎక్కడి నుంచైనా విజయవాడ నుంచైనా గుంటూరు నుంచైనా వైజాగ్ నుంచైనా ఫస్ట్ దోర్నాలు చేరుకొని దోర్నాల నుంచి నలభై ఐదు కిలోమీటర్ల అడవిలో ప్రయాణించి ఆ విగ్రహం కాడికి అయితే చేరుకుంటాం. ఆ విగ్రహం నుంచి రైట్ సైడ్ తీసుకుంటే మనకు సుండిపెంట వస్తుంది. సుండిపెంట దాటి ఒక ఐదు కిలోమీటర్లు వెళ్తే srisailam dam వస్తుంది. ఈ వెహికల్స్ మొత్తం ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఈ వెహికల్స్ మొత్తం ఇప్పుడు డ్యామ్ నుంచి వచ్చినవే. హైదరాబాద్ నుంచి కూడా రావాలనుకుంటే హైదరాబాద్ నుంచి దిండి మీదుగా ఈగలపెంట, దోమలపెంట దాటుకున్న వెంటనే srisailam dam వస్తుంది. అంటే srisailam టెంపుల్ కన్నా ముందే డ్యామ్ వచ్చేస్తుంది. ఆ డ్యామ్ నుంచి srisailam కి మళ్ళీ పది కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడైతే మనం సుండిపెంటలో ఉన్నాం, సుండిపెంట టౌన్లో ఉన్నాం. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ మనకైతే డ్యాము. ఏపీలో అన్ని ప్రాజెక్టులు గేట్లు ఎత్తుతారు, గేట్లు ఎత్తరని చెప్పట్లేదు. కానీ ఈ గేట్లు ఎత్తినప్పుడు, ఈ srisailam dam యొక్క గేట్లు ఎత్తినప్పుడు ఒక పాల సముద్రాన్ని ఏర్పరుస్తుంది. ఆ పాల సముద్రం చూడటం కోసం చుట్టుపక్కల ప్రజలు ఎప్పుడు గేట్లు ఎత్తుతారా, ఎప్పుడు గేట్లు ఎత్తుతారా అని వెయిట్ చేస్తుంటారు. మీకు ఆ పాల సముద్రాన్ని చూపిస్తా. పాల సముద్రమే కాదు, అక్కడ ఆ వాటర్ ఫ్లోతో, ఆ వాటర్ తుప్పర్లతో మేఘాలు కూడా ఏర్పడతాయి. మన మీద వర్షం కూడా పడుతుంది. మీకు కూడా చూపిస్తూ క్లారిటీ వస్తుంది. చెప్తుంటే నీకు ఏదో బిల్డప్ చెప్తున్నా అనుకుంటారు. సుండిపెంట నుంచి ఐదు కిలోమీటర్లు డ్యామ్ ఉంటుంది. కాకపోతే మధ్యలో టూ కిలోమీటర్స్ ముందే ఇదిగో చూడు ఎన్ని వెహికల్స్ ఇక్కడ ఆపుకొని డ్యామ్ చూస్తున్నారో. అంటే ఇక్కడ నుంచి హైట్ మించి బాగా మంచిగా కనపడుతుంది. అందుకే ఇక్కడే పార్కింగ్ చేసుకొని చాలా మంది ఇక్కడ విజిటర్స్ చూస్తూ ఉంటారు. అంటే కిందికి వెళ్ళలేను, మనం కిందికి కూడా వెళ్ళి కూడా మీకు చూపిస్తా. ఐదు కిలోమీటర్ల పరిధిలో అసలు డ్యామ్ ఎలా ఉందో మొత్తం క్లారిటీగా చూపిస్తా. ఇక్కడ జనాలు వెయిట్ చేస్తున్నారు చూడండి, చూసుకుంటే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. వీళ్ళంతా దేనికోసం వెయిట్ చేయట్లా, అక్కడ ఫ్లో పడుతుంది. ఆ ఫ్లో మీకు చూపిస్తా చూడండి.
చూడండి పాల సముద్రాన్ని చూడండి, చుట్టూ ఎట్లా కనపడుతుందో చూడండి, మొత్తం తెల్లగా కనపడుతుంది కదా. ఇప్పుడు మనం టాప్ వ్యూలో పైనుంచి చూస్తున్నాము. ఇంకా దగ్గరికి వెళ్ళి మీకు డ్యామ్ చూపిస్తా. చుట్టూ ఐదు కిలోమీటర్ పరిధిలో డ్యాము ఎటు సైడ్ నుంచి ఎలా ఉంటుంది మొత్తం క్లారిటీగా చూపిస్తా. డ్యామ్ పైన కూడా చూపిస్తా. మీకు అవతల తెలంగాణ ప్రజలు, తెలంగాణ నుంచి వచ్చేవాళ్ళు అవతల ఎక్కడ నిలబడి చూస్తారో చూడండి, అక్కడి నుంచి కూడా మీకు డ్యామ్ చూపిస్తా. మొత్తం చుట్టుపక్కల అంతా ఎటు సైడ్ నుంచైనా చూపిస్తా. ఇంకా మనం కిందకి వెళ్ళి కూడా చూద్దాం. ఇప్పుడు కిందకి వెళ్ళి డ్యామ్ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ ఈ వెహికల్స్ అన్నీ అక్కడికి వెళ్ళటం కోసమే. కాకపోతే ట్రాఫిక్, ఎందుకంటే ఇక్కడ పెద్ద హైవే కాదు, కొంచెమే ఉంటుంది కొండల మధ్య కాబట్టి. చూడండి ఎంత ట్రాఫిక్. మీకు ఆ పైన తుప్పర్లు కనపడుతున్నాయి చూడండి, మేఘాలు మేఘాలు ఏవో కదులుతున్నట్టు. దగ్గరికి వెళ్ళా, దగ్గరికి వెళ్తే చూపిస్తా చూడండి, వెళ్ళిపోయినాయి మేఘాలు. ఇక్కడ నుంచి కూడా చూసేవాళ్ళు చాలా మంది ఇక్కడ ఆపుకుని మరీ చూస్తారు. మనం ఇంకా కిందికి వెళ్దాం, డ్యామ్ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ నుంచి కూడా వ్యూ చూడండి, ఇక్కడ నుంచి కూడా మీకు వ్యూ చూపిస్తా. ఎందుకంటే మీకు అన్ని చోట్ల నుంచి వ్యూ చూపిస్తా అన్నా కదా, అందుకని ఇక్కడ చూపిస్తున్నా. నేను ఓన్లీ ఒక బైక్ వేసుకొని వచ్చిన, నేను ఒక్కనే వచ్చిన, అందుకే అక్కడక్కడ ఆపుకొని మరీ మీకు చూపిస్తున్నా వ్యూ చూడండి. వాళ్ళు చూడు ఎక్కడి నుంచి చూస్తున్నారో అక్కడికి మాత్రం వెళ్ళకండి, అక్కడికి వెళ్ళటానికి రూట్ లేదు. కానీ గోడ దూకి వెళ్ళారు. అక్కడి నుంచి చూస్తే చాలా బాగుంటుంది, కానీ రిస్క్ అవుతుంది, రిస్క్ మాత్రం చేయకండి. ఇక్కడ నుంచి చూడండి చాలా బాగుంటుంది. మళ్ళీ అక్కడి నుంచి ట్రాఫిక్ తట్టుకొని మళ్ళీ కొంచెం కిందికి వస్తే మనకు మెయిన్ ఆ డ్యామ్ పైకి వెళ్ళే దారి దగ్గరికి వస్తాం, అంటే డ్యామ్ దగ్గరికి వస్తాం. ఇక్కడ నుంచి ఇట్లా లెఫ్ట్లో వెళ్తే మనము ఆ డ్యామ్ పైకి వెళ్ళొచ్చు. అక్కడ స్ట్రైట్ చూడండి జనాలు కనపడతారు. అక్కడ నుంచి లెఫ్ట్లో వెళ్తే డ్యామ్ పైకి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ చూడండి. ఇక్కడ వ్యూ చూసిన తర్వాత మళ్ళీ మనం డ్యామ్ పైకి వెళ్ళి చూద్దాం వ్యూ. ఇక్కడ కోతి కూడా ఇప్పుడు దాకా డ్యామ్ వ్యూ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసినట్టుంది, ఇక్కడే కూర్చుంది. చూడండి డ్యాము. ఇప్పుడు అర్థమైందా మీకు ఇది ఒక పాల సముద్రం అని? చూడండి ఎలా ఉందో. మీకు స్ట్రైట్గా కొండకెళ్ళి చూస్తే మీకు అక్కడ వాహనాలు వస్తున్నాయి కదా, అది తెలంగాణ నుంచి వచ్చే రూటు, srisailamకి తెలంగాణ నుంచి వచ్చే రూటు. అయితే అక్కడికి కూడా వెళ్ళి మీకు చూపిస్తా. నేను చెప్పే కదా అక్కడికి వెళ్ళి కూడా చూపిస్తా అని, తర్వాత అక్కడికి వెళ్ళి కూడా చూపిస్తా.
ఈ డ్యామ్కు లెఫ్ట్లో ఇలా స్ట్రైట్
స్ట్రైట్కి వెళ్తే మనం డ్యామ్ పైకి వెళ్ళొచ్చు. అక్కడ గేట్ ఉంది చూడండి, ఆ గేట్ దాటుకుని లోపలికి వెళ్తే మనకి డ్యామ్ పైకి వెళ్ళొచ్చు. మీకు ఇక్కడ మనుషులు నిలబడ్డప్పుడు మీకు లెఫ్ట్లో చూస్తే అర్థమైపోతుంది డ్యామ్ పైకి ఎలా వెళ్ళాలో. ఇప్పుడు అక్కడ సెక్యూరిటీ ఉంది, పోలీసులు కూడా ఉన్నారు.
ఇక్కడ పోలీసులు అయితే ఎవరిని లోపలికైతే ఎలో చేయట్లేదు. లోకల్ వాళ్ళని, తెలిసిన వాళ్ళని, రికమెండేషన్ ఉన్నా మాత్రమే వాళ్ళనే పైకి అయితే ఎలో చేస్తారు. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి లోపలికైతే అసలు పోనివ్వట్లేదు. చూడండి, ఇక్కడ పోలీసులు ఉన్నారు, వాళ్ళైతే లోపలికి వెళ్ళనియట్లే. ఇప్పుడు డ్యామ్ పైకి వెళ్తున్నాం. ఈ డ్యామ్ పైకి వెళ్ళే ఎంట్రన్స్ ఇది. ఈ లోపలికి వెళ్తే పైకి వెళ్తాం డ్యామ్ లోపలికి. నేను ఎలా వచ్చినా మీకు చెప్తా చూడండి. ఇగో అక్కడి నుంచి ఆ గేట్ కాడ నుంచి వదిలితే ఇలా నడుచుకుంటూ వచ్చి మనం డ్యామ్ పైకి వచ్చిన, ఇది డ్యామ్ పైకి ఇట్లా వెళ్తే స్ట్రైట్గా డ్యామ్ పైకి వెళ్ళిపోతాం.
ఫైనల్గా అయితే srisailam dam పైకి వెళ్ళి వచ్చాము. అసలు పర్మిషన్ ఉండదు ఇక్కడికి రావడానికి, లోకల్ అతను తెలిసి ఉండాలా. నాకు ఇక్కడ srisailam ఒక పర్సన్ తెలుసు, లోకల్ అతను, ఆయన వల్ల నేను ఇటైతే పైకి వచ్చిన. లేకపోతే పైకి అయితే గేట్లు అసలు రానివ్వరు డ్యామ్ పైకి, ఎందుకంటే చాలా రిస్క్ ఇదే, అందువల్ల ఇక్కడికైతే రానివ్వరు. కాకపోతే పర్మిషన్ ఉండాలి, అక్కడ పాస్ అని ఉండాలి, ఏదో ఒక పాస్ ఉంటేనే ఇక్కడికి రానిస్తారు. ఇప్పుడు మన srisailam పై డ్యామ్ పైన ఉన్నాం. ఈ డ్యామ్ పైన కూడా మనం మీకు ఒకసారి చూపిస్తాం.
డ్యామ్ పైనుంచి చూడండి, లెఫ్ట్లో మొత్తం ఫుల్గా వాటర్ ఉండిపోయినాయి, డ్యామ్ అంతా వాటర్ ఉన్నాయి. అందుకే ఇంకా నాలుగైదు రోజులు అయితే గేట్లు ఎత్తే ఉంచుతారు. కాబట్టి మీరు రెండు రోజులు వెయిట్ చేసి రావచ్చు. ఫస్ట్ టైం కదా మనం డ్యామ్ పైకి వచ్చింది. డ్యామ్ పైకి వచ్చి ఈ డ్యామ్ గురించి మనం వివరాలు తెలుసుకోకపోతే బాగుండదు. ఈ srisailam dam గురించి కూడా వివరాలు పూర్తిగా తెలుసుకుందాం, అంటే చరిత్ర కూడా తెలుసుకుందాం. ఈ డ్యామ్ని srisailam dam అని అందరూ అంటారు, కానీ దీనికి ఇంకొక పేరు ఉంది, neelam sanjeeva reddy రిజర్వాయర్ అని కూడా అంటారు. ప్రస్తుతం ఈ డ్యామ్ ఎక్కడ ఉందంటే నంద్యాల జిల్లాలో ఉంది. తెలంగాణకి సంబంధించిన ఏ జిల్లా అంటే నాగర్ కర్నూలు జిల్లా ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల అరవైలో స్టార్ట్ చేసి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఓపెన్ చేశారు. మొత్తం నీటి నిల్వ వచ్చేసి రెండు వందల పదహారు టీఎంసీలు. అయితే ఇది మన ఇండియాలోనే second largest hydro electric power station, అంటే పవర్ ఉత్పత్తి, అంటే విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఇది. అంటే ఏం లేదు, నీటి ద్వారా కరెంట్ ఉత్పత్తి చేస్తారు. దీనిని తర్వాత కొంతకాలం తర్వాత బహుళార్థక ప్రాజెక్టుగా చేశారు. అంటే బహుళార్థక ప్రాజెక్ట్ అంటే ఏంటంటే త్రాగునీరుకి, వ్యవసాయంకి, పవర్కి, టూరిజంకి అన్నిటికైతే ఉపయోగపడుతుంది. మీలో చాలామందికి డౌట్ ఉంటుంది, నీటిని దేనితో కొలుతారు? టీఎంసీలో. టీఎంసీ అంటే ఏంది? థౌజండ్ మిలియన్ క్యూబిక్ ఫీట్, అంటే వెయ్యి మిలియన్ల క్యూబిక్ అడుగులంత నీరుంది. ఒక టీఎంసీ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల ముప్పై కోట్ల లీటర్స్ వాటర్ అని అర్థం. ఇక్కడ చూడండి, ఈ క్రేన్ చూడండి, ఈ పెద్ద క్రేను. దీని ద్వారానే ఆ పెద్ద పెద్ద గేట్లని పెద్ద పెద్ద వైర్లతో, అంటే పెద్ద పెద్ద తీగలతో, ఇనుము తీగలతో ఉంటాయి పెద్ద తీగలు. ఇక చూడండి, మీకు ఆ తీగలు చూపిస్తా. ఈ తీగలతో ఆ గేట్ని అయితే ఓపెన్ చేస్తారు. కింద మీకు అర్థమైందా? ఇది పెద్ద గేటు, ఇనప గేటు. మీకు అక్కడ చూడండి కార్నర్ వైపు ఎలా సార్లు పడి ఉన్నాయో, ఇలా లాగేటప్పుడు ఆ సార్లు పడతాయి. ఈ గేట్లు ఇలా ఓపెన్ చేస్తారు, అప్పుడు ఇక్కడ వాటర్ ఫ్లో అవుతుంది.
చూడండి అక్కడ నెంబర్ వన్ గేట్,
ఈ డ్యామ్ మొత్తం పన్నెండు గేట్లు ఉంటాయి. ఇక్కడైతే ఫస్ట్ గేటు, ఇది సెకండ్ గేటు, ఇలా మొత్తం అయితే పన్నెండు గేట్లు ఉంటాయి.
ఇది సెకండ్ గేట్.
పన్నెండు గేట్లు ప్రస్తుతం అయితే పది గేట్లు అయితే వాటర్ ఎత్తారు. ఇప్పుడు ఆ పది గేట్ల నుంచే వాటర్ వెళ్తుంది. ఇప్పుడు మీరు చూసే ప్రతి దృశ్యం ఆ పాల పుంత, ఆ పాల సముద్రాన్ని ఏర్పరిచిన ఆ ఫ్లో మొత్తం ఆ పది గేట్ల నుంచే.
ఫస్ట్ టైం డ్యామ్ పైకి అయితే రావడం. నేను డ్యామ్ పైకి వస్తానని కూడా అనుకోలేదు. నేను వచ్చినాక బాగుంది డ్యామ్ అయితే, చూడటానికి చాలా బాగుంది. దూరం నుంచి చూస్తే చాలా చిన్నదానిలా కనిపించింది, దగ్గరకు వచ్చి చూస్తే ఒక్కొక్క గేట్ ఇంత పెద్దగా ఉంది. ఇంకా ఇది ఇంత ప్లేస్ అయితే ఓపెన్ ప్లేస్ అయితే పైన చాలా ఉంది. జస్ట్ నేను ఒక ఐదు మంది నలుగురు నడిచేదే అనుకున్నా, కానీ పైకి వచ్చినాక ఇరవై మంది ముప్పై మంది నడవచ్చు.
అక్కడ చూడండి ఏవో మేఘాలు వెళ్తున్నట్టు అనిపిస్తుంది కదా, ఆ మేఘాలు కదా ఆ వాటర్ ఫ్లోకి తుప్పర్లు ఎగిరినాయి. ఆ తుప్పర్లు ఎగిరి ఆ కింద ఉన్న చూడండి వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తాం. అక్కడి నుంచి కూడా వ్యూ చూపిస్తా. అక్కడికి వెళ్తే మనం తడిసిపోతాం ఖచ్చితంగా, ఎందుకంటే ఆ తుప్పర్లు మొత్తం మన మీదే పడతాయి. ఇంకా ఆ వర్షం పడ్డట్టు పడుతుంటుంది మీద. మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తా, అప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ మీకు ఉంటుంది. చూడండి మొత్తం పాల సముద్రం. అవతల సైడ్ ఉన్నది కూడా అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తా. అవతల తెలంగాణ నుంచి వచ్చేవాళ్ళు కదా, మీకు స్ట్రైట్ కనపడుతుంది చూడండి. అక్కడ కూడా అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం. అక్కడ త్వరగా వెళ్దామంటే ఈ ట్రాఫిక్ ఒకటి, ఈ ట్రాఫిక్తోనే సగం లేట్ అయింది. అక్కడ కనపడుతున్నాయి మేఘాలు, అక్కడికి వెళ్ళాలి. చూడండి ఇక్కడ నుంచి వ్యూ. మనం ఫైనల్గా అయితే ఈ ప్లేస్కి వచ్చినాం, పైనుంచి కింద వరకు వచ్చినాం. ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంటుందండి వ్యూ. అంటే వ్యూ ఒక పక్కన ఉంచండి, కానీ మన మీద పడే ఆ వాటర్ ఫ్లో చూడండి, ఇప్పుడు పడుతున్నాయి చూడండి నా మీద. ఇదైతే చాలా హ్యాపీని ఇస్తుంది, ఒక వర్షంలో తడిసిన ఫీలింగ్ వస్తుంది. మీదైతే మంచిగా వాటర్ పడతాయి. ఇక్కడికి అంతా యూత్ వస్తుంటారు చూడండి. ఎక్సలెంట్ అనుకోండి ఈ ప్లేస్ అయితే. మొత్తం చుట్టుపక్కల ఒకసారి గమనించండి. అక్కడి నుంచి ఇంకా కిందికి వస్తే మనం అది మెయిన్ బ్రిడ్జి కనపడుతుంది చూడండి స్ట్రైట్. ఆ బ్రిడ్జి మీదకి వెళ్ళాలి, ఎందుకంటే ఆ బ్రిడ్జి దాటితే ఇంకా తెలంగాణ రాష్ట్రం వచ్చినట్టే. ఇప్పుడు ఆ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ ఉందండి ఫుల్ ట్రాఫిక్, అసలు హెవీ ట్రాఫిక్. ఈ ట్రాఫిక్ దాటుకోవడానికి నాకైతే వన్ అవర్ పట్టింది, ఎందుకంటే ఇక్కడ ఎంత ట్రాఫిక్. ఇట్లా కిందికి వచ్చిన తర్వాత ఇక్కడైతే రివర్ ఫుడ్ అమ్ముతారు. అంటే అన్ని చేపలు, అంటే నదిలో దొరికే ప్రతి చేప అయినా, పీతలైనా, రొయ్యలైనా అన్నీ ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ అమ్మటమే కాదు, అమ్మిన తర్వాత ఇక్కడే వంట చేసి ఇస్తారు, వాళ్ళే వండి మనకిస్తారు. అంటే ఆ వండిన దానికి కూడా మనీ తీసుకుంటారు. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి అన్ని రకాల ఫుడ్ ఉంటాయి, రివర్లో దొరికే ఫుడ్. ఇవి వా అక్కడే కొనుక్కొని ఇళ్ళకి తీసుకుపోయి ఇళ్ళకి తీసుకెళ్తారు. ఇక్కడే వండించుకొని పక్కన అంటే ఊరు బయటికి పోయినాక, అంటే ఇంకా అడవి ప్రాంతానికి ఆ టైంలో అక్కడ పోయినాక ఎంచక్క అంతా ఫ్యామిలీ మెంబర్స్ కూర్చొని తింటారు.
అయితే srisailam వెళ్ళొచ్చినాక దర్శనం చేసుకున్న తర్వాత ఈ నాన్ వెజ్ అయితే ముట్టుకుంటారు అందరూ. ఇప్పుడు బ్రిడ్జి మీదకి వచ్చినాం.
ఇక్కడ ఎక్కువగా అందుకే ట్రాఫిక్ అయింది.
బ్రిడ్జి మీద కూడా ట్రాఫిక్ ఉంది. ఈ బ్రిడ్జి కానీ దాటి అవతలకి వెళ్ళామనుకో
తెలంగాణ రాష్ట్రంలోకి కాలు పెట్టినట్టే.
ఆ బ్రిడ్జి మించి కూడా వ్యూ చూశారు కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోకి కొంచెం ముందుకు వెళ్ళి మనం ఇందాక చూపించిన ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఇటు వెళ్ళేటప్పుడు అయితే నిజంగా అచ్చం ఒక పాల సముద్రం కనపడ్డట్టు కనపడుతుంది ఆ ఫ్లో, వాటర్ ఫ్లో చూడండి. మా డ్యామ్ నుంచి వచ్చే వాటర్ వల్ల ఇక్కడ మేఘాలు ఏర్పడినట్టు ఏర్పడ్డాయి.
పాల సముద్రం.
అక్కడి నుంచి ఇంకా పైకి వచ్చినాం. పైన నుంచి వ్యూ చూడండి. ఇక్కడనే ఇక్కడే నేను ఇందాక చూపించా. ఇక్కడికి వచ్చి ఒకసారి వ్యూ చూపిస్తా అన్న చూపించిన ఫైనల్గా ఇక్కడ వ్యూ ఉంటుందండి. ఇంకా మేఘాల్లో ఉన్నట్టే మనమైతే నిజంగా అచ్చం పాల సముద్రం దగ్గర నిలబడి ఒక మేఘాల్లో మనం ఎట్లున్నామో అలా ఫీల్ అవుతాం. ఇక్కడ ఒకసారి గమనించండి, ఆ వాటర్ ఫ్లోకి ఇలా నీళ్లు పైకి లేచినప్పుడు మేఘాలు చూడండి, ఆ తుప్పర్లు మేఘాలలాగా ఇట్లా పైకి లేస్తున్నాయి చూడండి. ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో తీయటానికైతే చాలా అంటే చాలా కష్టపడ్డా. ఎందుకంటే ఆ చుట్టూ ట్రాఫిక్లో ఇరుక్కుంటా మీకైతే వ్యూ చూపించాలని చాలా కష్టపడ్డా. ఈ వీడియోకి ఒకే ఒక లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా షేర్ చేయండి, ఎవరైతే srisailam వెళ్ళాలనుకున్నారో, డ్యామ్ చూడాలనుకుంటున్నారో.